రైట్, ఒక్క నిమిషం మళ్ళీ వస్తాను చిన్నపరెడ్డి గారు, మళ్ళీ వస్తాను.
చెప్పాలని చెప్పేసి కోరుకుంటాం.
విద్యాసాగర్ గారి దగ్గర తర్వాత నుంచి మీ దగ్గర నాగేంద్ర గారు మీ దగ్గరకు వస్తాను. విద్యాసాగర్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. Sir good evening sir.
Good evening Naidu గారు.
ఏంటి విద్యాసాగర్ గారు, మీరు janasena బీజేపీ చక్కగా ఒకరికొకరు పరస్పరం సహకారం అందించుకుంటున్నారు, ఒకరికొకరు పరస్పరం గౌరవించుకుంటున్నారు, ముందుకు వెళ్తున్నారు. కానీ ఇప్పుడు చిన్నపరెడ్డి గారు మాత్రం pawankalyan గారి పేరుతో పవర్ స్టార్ అనేటువంటి ఒక మద్యం బ్రాండ్ని తీసుకొని వచ్చి ఉద్దేశపూర్వకంగా ఆయన క్రెడిబిలిటీని మరి డీగ్రేడ్ చేసే విధంగా ఈ ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి అంటున్నారు.
ప్యానలిస్ట్ ఇద్దరికి కూడా నా నమస్కారం. పాపం చిన్నపరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో, అసలు ఆయన మాట్లాడడానికి ఏదన్నా ఒక దానికైనా విలువ గౌరవం ఏమైనా ఉందో ఒకసారి ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. కనీసం ఆయన పవర్ స్టార్ pawankalyan కాదు, ఇప్పుడు ఆయన deputy CM of the Andhra Pradesh అన్నది కూడా తెలుసుకోకుండా మాట్లాడితే ఏం మాట్లాడాలి వీళ్ళని? 2014 12 నుంచి ఉందంట, 2014 నుంచి 19 వరకు అరాచక పాలన జరిగిందంట. నవ్విపోతారు ఎవరన్నా. ఇంత జరిగినా కూడా మీకు కనీసం ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా ఈ రకంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు చిన్నపరెడ్డి గారు. ఆముదాము తాగిన మొహాలు కొంతమంది వేసుకొని వచ్చి ఈరోజు ఇంత తప్పు చేశారు అంత తప్పు చేశారు అంటే మీరు చేసిన అప్పుకు లెక్క లేదు పక్కా లేదు. బటన్ ఒక్కడే కార్యక్రమం పేరు మీద చెప్పేసి అవినీతి ఎంత చేశారు ఎట్లా చేశారు తోడతాం, మొత్తం అన్ని తోడతాం. ఏం మాట్లాడతారు? కొద్దిగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఒకటి తప్పు జరిగిందనో పొరపాటు జరిగిందనో గత ప్రభుత్వంలో ఒప్పుకుంటే దానికి కొంత ఏదైనా విలువ గౌరవం అన్నా ఉంటది మనిషికి. అట్లా కాకుండా అరాచక పాలన అంట. ఎవరిది అరాచక పాలన? ఎవరిది? శవాలను పార్సల్ చేసిన మీ గవర్నమెంట్ అరాచక పాలన మాదా? ఏమయ్యా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి లోకానికి తెలియదువయ్యా? ఎన్ని మర్డర్ కేసులు ఉంటే తెలీదు, ఎందుకు అరెస్ట్ చేసిందో తెలీదు. ఎవరిది అరాచక పాలన?
అంటే సార్ వారు పిన్నెల్లి గారి గురించి అంటలేదు, ఆ మాచర్లో ఏం జరిగిందంటే ఎవరో పింఛన్ ఇవ్వాలి అంటే 500 రూపాయలు లంచం అడిగారు, మా దగ్గర వీడియోలు ఉన్నాయి అంటున్నారు చిన్నపరెడ్డి గారు.
మీదా, జగన్మోహన్ రెడ్డిదా, ఎవరిది? నేను చెప్తాను, వాలంటీర్లు డబ్బు ఎత్తుకొని వెళ్ళిపోయి ఎన్ని ఎఫ్ఐఆర్లు బుక్ అయ్యాయి 5 సంవత్సరాలు
దీన్ని దాచిపెట్టి ఏదో మటర్ల గురించి వాటి గురించి తీసుకొస్తే మాచర్ల మటర్ల గురించి
ఒక్క
తీసుకోమని చెప్పండి ఒకసారి
చూసుకుంటే
నిమిషం చిన్నపరెడ్డి గారు,
చూద్దాం.
విద్యాసాగర్ గారు
ఒక్క నిమిషం, మీరు అడిగింది నేను అడుగుతున్నాను
ఏం మాట మాట్లాడతారు?
ఎవరికి ఉండాల్సినటువంటి చరిత్రలు వాళ్ళకు
వారిని, ఒక్క నిమిషం
అక్కర్లేని మాటలన్నీ కూడా.
ఉన్నాయి. దాని గురించి ప్రత్యేకంగా మీరెన్నో మాట్లాడాల్సిన అవసరం ఉన్నాయి.
సార్, ఆగండి ఆగండి. చిన్నపరెడ్డి గారు, మీరు ఏదైతే అడిగారో నేను వారిని అడుగుతున్నాను, వారు సమాధానం చెప్పనివ్వండి.
ఆ పెన్షన్ దాని గురించి 500 రూపాయలు లంచాలు తీసుకున్నారు, అలాంటివి జరగకుండా తీసుకుంటామని మీరు చెప్పండి సార్,
రైట్, చెప్తున్నారు విద్యాసాగర్ గారు.
ఇప్పుడు బొక్కలు ఎలక బొక్కలు వెతికేది మానేసేయండి. ఇదే వాలంటీర్లు లక్ష లక్షల డబ్బులతో ఎగరగొట్టేసి ప్రభుత్వ సొమ్మును దొంగిలించిన సందర్భాలు స్టేట్ మొత్తం తీద్దామా? ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో ఏం మాట్లాడతారు?
ఇవ్వండి సార్.
తీస్తాం, వెయిట్ చేయండి. ఈయన లిక్కర్ గురించి మాట్లాడుతున్నారు. ఏమయ్యా, ఈ దేశంలో ఎక్కడైనా మీరు పెట్టిన పేర్లతో లిక్కర్లు ఉన్నాయా? ఆ కంపెనీలు ఉన్నాయా? అసలు ఒరిస్సా నుంచి వచ్చినటివి, తమిళనాడు నుంచి వచ్చినటివి, telangana నుంచి వచ్చినటువంటి కంపెనీలని మీరు తీసుకొచ్చేసి వాటర్ ప్లాంట్లలో రెడీ చేసిన సందర్భాల్లో వాటర్ ప్లాంట్ కూడా తీస్తాం బయటికి. వాటర్ ప్లాంట్ లో మందు తయారు చేసి స్పిరిట్ కు రంగు కలిపి అమ్మినటువంటి మీరా మాట్లాడేది? ఏమైనా మాట్లాడితే తెలుగుదేశం ప్రభుత్వం అనుమతులు ఇచ్చారని మాట్లాడతారా? తెలుగుదేశం నీకు వైసీపీకి దమ్ము ధైర్యం ఉంటే శ్వేతపత్రం రిలీజ్ చేయవయ్యా? ఏ టైంలో ఎప్పటి నుంచి ఎంత ఏ ఏ కంపెనీలు డిస్టిలరీస్ కి అనుమతులు ఇచ్చారు, అవి ఏ పేరు మీద ఉన్నాయి, ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి డిస్టిలరీస్ ఏంటివి, వాటికి ఎవరు అనుమతులు ఇచ్చారు, ఆ పేర్లు ఏంటో బయటది చూద్దాం. ఇప్పుడు మద్యం కుంభకోణంలో సిగ్గు ఎగ్గు లేకుండా 35,000 కోట్ల రూపాయలు స్కామ్ చేసి ఆ డబ్బుకు విలువ గౌరవం లేకుండా చేసి, దానికి లెక్క పక్కా లేకుండా చేసి, డైవర్ట్ చేసి, మద్యాన్ని తాకట్టు పెట్టి 30,000 కోట్ల రూపాయలు, 24,000 కోట్ల రూపాయలు 24 సంవత్సరాలకు అప్పు తీసుకొచ్చిన మీరా మాట్లాడేది? ఏ అర్హత ఉంది కాబట్టి మాట్లాడతారు మీరు? ఈరోజు సజ్జలను ఇంకెవరు ఆముదం తాగిన మొహాలన్నీ వేసుకొని వచ్చేసి బాగా చేశారు, బ్రహ్మాండంగా ఉంది, కానీ అప్పు చేశారు. మీరు చేసిన మొడమో పనులకు ఇంతకంటే ఘోరంగా పరిపాలన మేము ఎట్లా చేయగలమయ్యా? ఒక సంవత్సరం రోజులు ఏ తాకట్టు పెట్టారో తెలియదు, ఎంత డబ్బులు తెచ్చారో తెలియదు, ఎన్ని అప్పులు ఉన్నాయో తెలియదు, ఏ అకౌంట్లలో ఎంతెంత డబ్బులు ఉందో తెలియదు, ఎంత ఏ ప్రాపర్టీస్ ఏ బ్యాంకులో అప్పు పెట్టారో తెలియదు, ఏ ఏషియన్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చి 240 కోట్ల రూపాయలకు లెక్క లేదు పక్కా లేదు, వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన ఫండ్ తీసుకొచ్చారు, రాజధాని కుప్పకూల్చారు, పోలవరం కుప్పకూల్చారు. మీకు ఏ మొహం పెట్టుకొని అసలు మళ్ళీ తిరిగి మీరు ప్రజల ముందుకు వచ్చి రావాలనుకుని వచ్చేసి టీవీ డిబేట్ల ముందర మాట్లాడితే నాకైతే అర్థం కావటం లేదు.
విద్యాసాగర్ గారు, ఎన్నికలకు ముందు మీ కూటమి పార్టీలు ఏవైతే హామీలు ఇచ్చాయో వాలంటీర్లకి వేతనాన్ని 5,000 నుంచి 10,000కి చేస్తామన్నారు. సో ఇప్పుడు వాలంటీర్లను ఏం చేయబోతా ఉన్నారు, మరి వారి విధులు ఎక్కడా అని వారు ప్రశ్నిస్తా ఉన్నారు.
ఇప్పుడు ప్రభుత్వము గమనించుకోవాల్సింది, వీళ్ళు ప్రతిపక్షాలు గమనించాల్సింది ఏంటంటే, వాలంటీర్లు సచివాలయాలకు సంబంధించి మేము ఒక మంత్రిత్వ శాఖ కింద పెట్టాం వాలంటీర్లు. చూసుకోండి కావాలంటే, గ్రామ సచివాలయాలు వాలంటీర్లు ఒక మంత్రి కింద దాన్ని వచ్చేటట్టు చేసాం. అంటే విధి విధానాలు రూపొందించాలి. మీలాగా అడ్డమైన అడ్డదిడ్డంగమైన పనులు చేసుకుంటా వచ్చేసి, అర్థం పర్థం లేని పనులు చేసుకొని వచ్చేసి, వాళ్ళు ఏం పని చేస్తారో తెలియదు, ఎందుకు పని చేస్తారో తెలియదు, ఎవరి కోసం పని చేస్తారో తెలియదు. గవర్నమెంట్ లోపలికి వెళ్ళిపోయి రెవెన్యూ సమాచారాన్ని, పోలీస్ సమాచారాన్ని సేకరించే పని వెధవ పనులు మేము చేయించాం వాళ్ళ దగ్గర. వాళ్ళకంటూ ఒక డిసిగ్నేటెడ్ చేస్తాం, వాళ్ళకంటూ ఒక పని చెప్తాం, దానికి వర్కౌట్ జరుగుతుంది. మేబీ 1 or 2 months లో అవన్నీ కూడా రివైవ్ అవుతాయి. చాలా మంది వాలంటీర్లు ఈ దొంగ మొహాలు చెప్పినటువంటి లోకల్ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి రాజీనామా చేశారు. ఈ రోజు వాళ్ళని ఏం చేయాలా, తిరిగి మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటున్నారు.
ఎమ్మెల్యేలకు వింతపత్రాలు ఇస్తున్నారు.
వాళ్ళకు కూడా న్యాయం చేస్తాం, వాళ్ళకు కూడా న్యాయం చేస్తాం.
ఓకే,
మీలాగా అబద్ధాలు చెప్పేసి బుడి చేస్తూ ప్రభుత్వం చేస్తుంది.
అంటే ఇక్కడ ఒక డౌట్ ఉందండి విద్యాసాగర్ గారు, అంటే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, 5,000కి 10,000 ఇస్తామన్నారు.
చెప్పండి.
అంటే ఆ వాలంటీర్లను కొనసాగిస్తారా, లేకపోతే వారి ప్లేసుల్లో కూటమి పార్టీలకు అనుకూలంగా ఉండే వారిని వాలంటీర్లుగా నియమిస్తారా?
నేను మీకు మీరు ఈ ప్రశ్న అడగక మునుపు ఒక జవాబు చెప్పాను. ఏంటంటే రిసిగ్నేషన్, వీళ్ళ మాటలు నమ్మి కొందరు రిసిగ్నేషన్ ఇచ్చారు.
అవును,
వాళ్ళకు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో న్యాయం చేస్తాం, ఎవరిని నిరుత్సాహపరచం.
రైట్ రైట్.
అయితే ఒకటేంటంటే బ్రహ్మనాయుడు గారు, ఎంతసేపు అయినా ఎలక బొక్కలు వెతికే పనిని మానేసి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలా, మేము ఎందుకు ఓడిపోయాం. ఏమే ఉంది మహానటి ఒక రోజా, మంచి పని చేసి ఓడిపోయాం. మంచి పని చేస్తే ఎవడైనా ఓడిపోతాడా దేశంలో? ఎవడైనా తలకాయ ఉండి మాట్లాడే పెట్టే మాటలు ఇవన్నీ కూడా ప్రజలకి ఇంత
మంచి పని చేసి ఓడిపోయాం, సిగ్గుపడాల్సిన పని లేదు, ఎవరం కూడా తలదించుకో.
ఆ సిగ్గుపడాలి పని లేదు.
అనుకోవాల్సిన పని లేదన్నారు.
నువ్వు నీకు వచ్చిన మెజారిటీ ఎంత? నీ నియోజకవర్గంలో నువ్వు చిత్కరించిన ఓట్ల శాతం ఎంత తెలుసా? 45,000 ఓట్లతో ఓడిపోయింది ఆ మహానటి. మేము తలదించాల్సిన అవసరం.
పోలేండి, ఒక మాజీ మంత్రికి ఖచ్చితంగా మనం గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది విద్యాసాగర్ గారు.
అంటే ఏం పని గౌరవం కాదండి. ఆవిడ ఎవరు గౌరవం ఇచ్చింది? మేము ఈ రోజు గౌరవం ఇవ్వాలా? కనీసం నేను ఆవిడ మహానటి అనే పేరని చెప్తున్నాను. నేను ఏ బర్రెల పేర్లు, పందుల పేర్లు, లేకపోతే వాడు వీడు ఏకవచనంతో నేను మాట్లాడడం లే.
Right right
Mahanati అని చెప్పా. ఆవిడ నటే కదా, మహానటి అని చెప్తున్నా. నేనేమంటానంటే వీళ్ళు కనీసం వీళ్ళు ప్రభుత్వాన్ని విమర్శించేది మానేసి వీళ్ళకి ఏమాత్రం ఆలోచన, పరిజ్ఞానము, పార్టీ రివైవ్ అవ్వాలనుకుంటే వీళ్ళు కూర్చొని ఏ నియోజకవర్గాలు ఏ కారణం చేత ఓడిపోయాం, ప్రజలు ఏ కారణాల చేత మమ్మల్ని తిరస్కరించారు, తిరస్కరించడానికి గల కారణాలు ఏంటి, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ పార్టీ పరంగాను లేకపోతే ప్రభుత్వ పరంగాను తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ అవునా కాదా, ప్రజలు వాటిని ఎందుకు రిజెక్ట్ చేశారన్న దాని మీద ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలా.
రైట్.
తిరిగి ఎదురుదాడి, మేము మంచి చేశాం కానీ ఓడిపోయాం, ఇది ఎదురుదాడి కాక దీన్ని ఏమంటారు నాయుడు గారు? ఇదంతా కూడా అంటే వీళ్ళు ఇప్పుడు ఆ మూడులోంచి బయటకు రావటం లే.
అంటే వారు ఏదో ఒకటి వివరణ ఇచ్చుకోవాలి కదా ప్రజలకి. సో ఆ క్రమంలో భాగంగా వారి అభిప్రాయాన్ని వారు
కాదు కాదు అట్లా వివరణ అట్లా కాదు ఇవ్వాల్సింది. ఏంటంటే ఇప్పుడు కూడా ఆ అవ్వాతాతలు ఏమయ్యారు, ఆ ప్రేమలు ఏమైపోయినాయి, నేను వాళ్ళు నమ్మా, ఆప్యాయతలు ఏమైపోయినాయి, నేను ప్రజలు నమ్మాను, ప్రజలు ఇలా చేస్తారనుకోలేదు అంటే ప్రజల్ని నువ్వు విమర్శిస్తున్నావు తప్ప నీ ఆత్మవిమర్శ చేసుకోవట్లే.
ఆప్యాయతలు ఏమయ్యాయి, అక్క చెల్లెమ్మలు ఓట్లు ఎక్కడికి పోయాయి. రైట్
మొట్టమొదటగా ఒక్కొక్క నియోజకవర్గం వైజు, ఒక్కొక్క సీనియర్ నాయకుడు వైజు ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్, అట్లాగే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు కరెక్ట్, ఇది పాలసీ కరెక్ట్ అవునా కాదా, పాలసీ కరెక్ట్ కాకపోతే తిరిగి వచ్చే ఎన్నికల్లో మేము ఏ ఎజెండాతో ముందుకు వస్తామన్నది మాట్లాడుకోవాలి తప్ప ప్రజల మీదే ఓటేసే ప్రజల మీదనే తిరిగి దాడి చేసే పరిస్థితి ఏంటంటే ఇది?
రైట్ రైట్ విద్యాసాగర్ గారు, ఇప్పుడు సరే ఆ అంశం కాసేపు పక్కన పెడితే ప్రధానంగా మన చర్చల ప్రధానమైన అంశం అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి పేరు మీద కూడా క్యాంటీన్లను నడిపే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నట్టు స్పష్టంగా కనపడతా ఉంది. సో janasena అధినేత తన ఆలోచనలో భాగంగా ముఖ్యమంత్రి గారికి విన్నపించినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏమంటారు?
ఇప్పుడు అది pawankalyan గారు ఏదో మాట్లాడినట్టు ఉన్నారు, దాని మీద వాళ్ళిద్దరు కూర్చొని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటది. If government feels happy to establish with that name అనుకున్నప్పుడు సర్టన్లీ ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఏమండి, మా బంధము చాలా దృఢమైనది, దీన్ని మేము ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వెళ్తాం తప్ప ప్రజలు న్యాయం చేస్తాం తప్ప జీతాలు ఈ రోజు నాకు నా ఫ్రెండ్ క్లాస్మేట్స్ కూడా చాలా మంది గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు.
ఓకే, అవును
ఈ రోజు వాళ్ళు అబ్బా ఇన్ని రోజుల తర్వాత మా ఈఎంఐ మేము కరెక్ట్ కట్టాం బ్యాంకుకు, మా ఈఎంఐ మేము కారు కట్టాం, మా ఈఎంఐ మేము కరెంటు బిల్లు కరెక్ట్ కట్టాం, ఇంటి బాడుగ కరెక్ట్ కట్టాం, ఇన్ని 4 సంవత్సరాల తర్వాత
అవును, నాతో ఒక పోలీస్ అధికారి కూడా ఉదయం ఒక మెసేజ్ పెట్టారు ఏపీ నుంచి, చాలా 5 సంవత్సరాల తర్వాత 1వ తారీఖు మేము శాలరీస్ తీసుకున్నామని.
వచ్చింది. ఇవన్నీ సిగ్గుపడాలా. వీళ్ళ మంత్రి ఏమన్నాడు, ఆర్థిక మంత్రి ఏమన్నాడు అంటే, ఏ 1వ తారీఖు ఇస్తున్న జీతమా 10వ తారీఖు ఇస్తే జీతం కాదా అన్నాడు. అంటే ఉద్యోగస్తులన్నా ప్రజలన్నా వీళ్ళకు పాలనన్నా వీళ్ళకు ఎంత
రైట్,
అవహేళన చేసినట్టు ప్రజలను కించపరిచారో ఒకసారి లెక్కేసుకోండి.
అవును.
అదన్నీ మానేసి మీరు ఎలక బొక్కలు వెతకడం మానేసేయండి. ఎలక బొక్కలు వెతికే బదులు మీరు చేసినటువంటి తప్పుల్ని అంతర్